అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ మే నెలలో మకర రాశి వారికి 7, 8, 9, 10 తేదీల్లో వీరికి మహా అద్భుతమే జరగబోతుంది. అలాగే వీరి జీవితంలో ఈ 4 రోజుల్లో ఒక కొత్త వ్యక్తి రాకతో వీరి జీవితం పూర్తిగా మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆ కొత్త వ్యక్తి ఎవరు? వీరి జీవితంలో వారు ఎటువంటి మార్పులు చేర్పులు చేయబోతున్నారు? అలాగే అసలు వీరికి ఆ వ్యక్తికి ఏమిటి సంబంధం? ఈ 4 రోజుల్లో మకర రాశి వారికి దినఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది? ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి? మకర రాశి వారికి 7, 8, 9, 10 తేదీల్లో వీరి జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? అలాగే వీరికి 4 రోజుల్లో మంచి విషయాలు, అలాగే మంచి శుభవార్తలు, ఇంకా వీరు మనశ్శాంతిగా హ్యాపీగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ కూడా అంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అసలు మకర రాశి వారికి జరగబోయేదేమిటి? నిజంగా ఒక కొత్త వ్యక్తి రాకతో వీరి జీవితంలో మలుపులు తిరగబోతున్నాయా? అసలు జీవితాన్నే మార్చేసే విధంగా అసలు తెలియనటువంటి వ్యక్తి మా జీవితాన్ని ఎలా మారుస్తారనే సందేహం కూడా మీకు కలుగుతుంది కదా. ఆ విషయాన్ని కూడా పూర్తిగా వివరించి చెప్తాను. జీవితంలో మీరు సంతోషంగా ఆనందంగా గడపడానికి ఒక మంచి అవకాశాన్ని ఆ భగవంతుడు ఈ మకర రాశి వారికి కల్పించబోతున్నాడండి. అయితే ఈ 4 రోజుల్లో కూడా మీరు చాలా అంటే చాలా ఆనందకరమైనటువంటి శుభవార్తలు మీరు తప్పకుండా వింటారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. అలాగే మకర రాశి వారికి ఏంటంటే మీ యొక్క మంచి మనస్తత్వానికి భగవంతుడు మీకు ఇచ్చేటటువంటి కానుక చాలా అంటే చాలా పెద్దదిగా ఉంటుంది. అంటే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ లేదంటే కష్టాలు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉండేవే. అయితే ఈ రాశి వారు ఏంటంటే గతంతో పోల్చుకుంటే, అంటే ఇక్కడ గతం అనే మాట ఎందుకు వాడాల్సి వస్తుందంటే మీకు గతానికి కొన్ని రోజుల ముందు, అంటే మీకు గతానికి కొన్ని రోజుల ముందు మీరేంటంటే కొన్ని సమస్యలను, బాధల్ని, అలాగే మీరు కోరుకున్న కోరికలు నెరవేరక ఎన్నో బాధలు పడ్డారు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, బాధ్యతలు, బరువు బాధ్యతలు మీ భుజాలపై మోసారనమాట. చాలా జీవితం అనేది చాలా అంటే కష్టంగా భరించారు. అయితే ఎంత సంపాదించినా కూడా, ఎంత డబ్బు ఉన్నా కూడా ఏంటంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలాగే మీకున్నటువంటి అప్పులు కట్టుకోవడము, అంటే వడ్డీలు కట్టుకోవడం, లేదంటే మీకు గతంలో చాలా ఎక్కువగా ఇలాంటివి మిమ్మల్ని బాధించాయి. కానీ ఈ 4 రోజులు ఏంటంటే ఈ మకర రాశి వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏంటి 4 రోజుల్లోనే బాగుంటుందా, ఇన్ని రోజులు బాగోపోయింది 4 రోజులే బాగుంటుందా అని మీకు సందేహం కలగవచ్చు, అంటే ఒక సందేహం రావచ్చు. కాబట్టి అంటే ఎవరికైనా సరే గ్రహస్థితి ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా మన యొక్క జాతక ఫలితాల ఆధారంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహస్థితులు అనేవి గ్రహస్థితుల యొక్క ప్రభావంతో మనకి మంచి విషయం అయితే జరుగుతుంది. కొన్ని ఊహించినటువంటి విషయాలు కూడా మనకి ఒక్కొక్క రోజు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అలాగే ఈ 4 రోజులు ఏంటంటే డబ్బు పరంగా మీకు చాలా మంచి శుభవార్తలైతే ఈ మకర రాశి వారైతే వినపోతున్నారు. ఇక మీకు ఎటువంటి దిగులైతే కూడా మీకు ఉండదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఈ మకర రాశి వారు నమ్మకండి. ఎందుకంటే ఈ రాశి వారికి డబ్బు పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి యోగకాలంగా ఉందన్నమాట. ఈ 4 రోజులు ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎంత కష్టపడుతున్నారో, అలాగే ఏంటంటే ఉద్యోగం కోసం ఉద్యోగం చేసే అవకాశాలు రావచ్చు, లేదంటే వ్యాపారం చేసే వాళ్ళైనా, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, రియల్ ఎస్టేట్ అయినా మీరు ఎంతో కష్టపడతారు. భగవంతుడు మీకు ఆ కష్టాన్ని అయితే మీకు తప్పకుండా మీ కష్టానికి అదృష్టం అనేది తోడవుతుంది. భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉండబోతుంది. కాబట్టి మీరు చక్కగా మీకైతే కష్టానికి తగినటువంటి ప్రతిఫలము ఈ 4 రోజుల్లో మకర రాశి వారు చూడబోతున్నారు. కొంతమందికి ఏంటంటే ఎంత కష్టపడినా రాదు, 10 రూపాయలు కష్టపడితే రూపాయి వస్తుంది, అలా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మకర రాశి వారికి 4 రోజులు ఎలా ఉంటుందంటే రూపాయి మాత్రమే మీరు కష్టపడ్డారనిపిస్తుంది. మీకు 10 రూపాయలు వచ్చే యోగ కాలాన్ని అనమాట మీకు వస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క యోగ కాలాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవడానికి మీరు ప్రయత్నించండి. లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన కూడా మీరు ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. అలాగే మీరు లక్ష్మీ అమ్మవారికి దీపం పెట్టేటప్పుడు దీపంలో లవంగాన్ని వేసి చక్కగా అమ్మవారి ముందు నీటి దీపంతో, అంటే అమ్మవారికి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలు కానీ, కుంకుమ పూజలు కానీ చేసుకోవడం కానీ, లేదంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించడం కానీ మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి అన్నమాట. అమ్మవారికి సంబంధించిన మంత్రం సింపుల్గా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని మీరంటే మీ యొక్క కష్టాలు సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. అలాగే కుటుంబ పరంగా చూసుకున్నా కూడా మకర రాశి వారికి భార్య భర్తల మధ్య గతంలో అంటే ఇదివరకు చెప్పుకున్నాం కదా, అంతకుముందు కొన్ని రోజుల క్రితం మీకు జరిగిన విషయాలన్నీ కూడా మిమ్మల్ని ఏ విధంగా అయితే బాధించాయో, ఎవరైతే బంధాలకు దూరమై అంటే గొడవలు వస్తూ పోతూ ఉన్నా కూడా సర్దుకోక ఎవరైతే బంధాలకు దూరమై బాధపడుతూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా మీరే కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. అంటే మీ వ్యక్తిత్వం కానీ మీ మంచి మనసు కానీ తెలుసుకొని వారంతట వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అయితే కొంతమంది వ్యక్తుల్ని మకర రాశి వారు పూర్తిగా నమ్మేసి వారు ఏదైనా సరే వారి దగ్గర మీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు లేదంటే ఏదైనా మీరు వారితో షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఏంటంటే కొంతమంది మీకు తెలియనటువంటి వ్యక్తులకి మీ గురించి అన్నీ కూడా తప్పుగా ప్రచారం చేసి, అంటే మంచిగా కాకుండా మిగిలినవన్నీ అంటే మంచి విషయాలు చెప్పకుండా మీలో ఏవైతే చెడ్డ విషయాలు ఉన్నాయో మీరు చేసినటువంటి పనులు మీకు తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారంటే చెడ్డగా చెప్పి మిమ్మల్ని ఉపయోగించుకుంటూ ఉంటారనమాట. మీరేంటంటే తెలిసిన వ్యక్తులే కదా, మంచి వ్యక్తులే కదా, ప్రాణమిత్రులు కదా అని వాళ్ళని గుడ్డిగా నమ్మేసి మీకు అంటే మీరు ఏ పని అయితే చేస్తారో ఆ పనులకు సంబంధించిన రహస్యాలు వారికి చెప్పేస్తారు. మీ ఇంట్లో సంబంధించిన రహస్యాలు వారికి చెప్పేస్తారు. మీ పర్సనల్స్ అన్నీ కూడా వారితో రహస్య అంటే మీ యొక్క రహస్యాలన్నీ కూడా వాళ్ళకి చెప్పుకోవడం వల్ల వాళ్ళు ఏంటంటే మీ యొక్క అన్ని విషయాలు కూడా మిమ్మల్ని నిజాయితీగా నీతిగా మీ దగ్గర ఉన్నట్లుగా నటించి వాళ్ళు మీ విషయాలన్నీ కూడా తెలుసుకొని మీ వెనక హేళనగా చెడుగా మాట్లాడుకుని మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఆ పనుల్లో కూడా ఆటంకాలు కలిగించేలాగా వారు చేస్తారనమాట. వారికి అంటే మీకు లాభాలు రాకుండా వాళ్ళకి లాభాలు వచ్చేటట్టుగా చేస్తారు. మీకేంటంటే లాభాలు అనేది కనిపించక అసలు ఎందుకు జరుగుతుంది, మేమేం చేస్తున్నాము, మేము చేస్తున్న తప్పేంటి అని మీకు అస్సలు అర్థం కాక బాధపడుతూ ఉంటారనమాట. అయితే మీరు ఆ విషయాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన అనుకున్నటువంటి వారికి చెప్పడం వల్ల ఏంటంటే ఇంకొకరు చెప్పి వారి ద్వారా మీకు సంబంధించిన పనులన్నీ కూడా చేపిస్తూ వాళ్ళు లాగానే మంచి లాభాన్ని పొందుతారనమాట. మీరు ఎవరైతే ఏ వ్యక్తితో అయితే చెప్పారో ఆ వ్యక్తికి ఇప్పుడు ఇద్దరికి సంబంధించిన విషయాలు చెప్పుకున్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి ముఖపరిచయమైనటువంటి ఆ వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీ దగ్గరకు వచ్చి మీ గురించి ఇలాగ చెడుగా ప్రచారం చేస్తున్నారు, మీరు చేస్తున్నటువంటి పనులు కూడా వాళ్ళు కూడా చేస్తూ లాభాన్ని పొందుతున్నారు, మీకు రాకుండా లాభాన్ని ఆపుతున్నారు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మీ దగ్గరికి వచ్చి వారి గురించి చెప్పేస్తారు. అయితే మీ దగ్గరికి వచ్చి చెప్తున్నటువంటి ఆ వ్యక్తికి ఇద్దరికి కూడా అవసరమైనటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడు తగులాడుకోవడం వల్ల మీకు వచ్చేటటువంటి లాభం ఏమీ కూడా ఉండవు. కాబట్టి ఆ వ్యక్తి చెప్పేటటువంటి నిజాలు ఏం చెప్తున్నారో అవన్నీ కూడా గమనించి ఆ వ్యవహారం అంతా కూడా మీరు ఈ మే నెల 9వ తేదీనైతే మీకు ఈ విషయాల గురించి అవగాహన అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. అలాగే వ్యాపార రంగంలో మంచి ఫలితాలు ఈ 4 రోజులు బాగా కనిపిస్తాయి. కుటుంబ సౌఖ్యం ఉంది. కీలక సమయంలో మంచిగా కనుక మీరు స్పందిస్తే మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ వ్యక్తిగత పరిస్థితులు బట్టి మీ యొక్క ఫలితాలు అనేవి ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. తప్పకుండా మీరైతే తెలుసుకోండి. ఇలా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో మంచి ఫలితాలైతే ఈ 4 రోజుల్లో మీకు తప్పకుండా ఎదురవుతాయి. అలాగే ఇష్ట దేవతారాధన చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మనోబలం ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం కాబట్టి అసాధారణమైనటువంటి ఫలితాలు సాధించడానికి కాలం కూడా మీకు ఒక మంచి సువర్ణ అవకాశాన్ని అయితే అందించబోతుంది. కాబట్టి మకర రాశి వారు మీ యొక్క పనులు వాయిదా వేసుకోకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. తద్వారా మీరు చక్కగా అన్ని రకాల విజయం అనేది వరిస్తుంది. మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం కూడా ఒక సముద్రంలాగా విస్తరిస్తుంది. ఆర్థిక విషయాలు కూడా ఒక బలమైనటువంటి పునాదిని అందిస్తాయి. మీకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఒక బంగారు నాణెంలాగా సద్వినియోగం చేసుకుని మీ యొక్క ఆదాయాన్ని ఒక నదిలా పెంచుకునే ప్రయత్నం అయితే మీరు తప్పకుండా చేయాలి. అనేక మార్గాల్లో సంపాదన పెంచుకోవడానికి కాలం అనేది మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు అందిస్తుందని తెలుసుకుని మీ యొక్క డబ్బుని అభివృద్ధి చేసుకొని మంచి నిర్ణయాలు తీసుకోండి. ఈ మకర రాశి వారికి మోహమాటం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా విషయం ఎవరైనా చేయమనన్నా లేదంటే ఎవరైనా చెప్పమనన్నా సరే వీరు మొహమాటాన్ని కొద్దీ కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మీరు వారికి వీరి కష్టం అనుభవించినా సరే ఇతరులకి చేసేస్తూ ఉంటారు. కానీ ఆ మొహమాటాన్ని మీరు తీసేస్తే కనుక మీకున్నటువంటి సగం సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఏదైనా సరే మీకు కష్టం అనిపిస్తే కష్టమని చెప్పండి, లేదంటే మీకు మీ మనసుకు సంతోషం అనిపిస్తే చేయండి, లేదంటే నష్టం అంటే నష్టం అని చెప్పేయండి. అంతేగాని మొహమాటంకు పోయి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారని చెప్పి మీరు ప్రతి ఒక్క పనిని కూడా మీరు వాళ్ళు మొహమాటం కొద్ది చేస్తే నష్టపోవాల్సింది మీరేనండి. మీరు మానసికంగా, శారీరకంగా అన్ని విధాలు కూడా మీరే, ఆర్థికంగా కూడా అన్ని విధాలు కూడా ఈ మకర రాశి వారు నష్టపోతారు. కాబట్టి ఏదైనా సరే మొహమాటం అనేది తగ్గించుకోండి. ఆ మొహమాటం కనుక మీరు వదిలేస్తే మీకున్నటువంటి సగం సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అయితే మీరేం చేస్తారంటే మీరు ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఏ విషయం చేస్తున్నా సరే మీ జీవిత భాగస్వామితో పంచుకోండి. ఇది చెయ్యాలా వద్దా, ఇది ఎలా చేద్దాం, ఇది ఎలా ముందుకు నడిపిద్దాం అని మీ జీవిత భాగస్వామితో కనుక మీరు చర్చించుకుంటే మీ యొక్క ప్రేమ సంబంధం కూడా బలపడుతుంది. అలాగే ఆర్థికంగా కూడా మెరుగుపడుతుందన్నమాట. ఇంట్లో లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. మకర రాశి వారి ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, ఓర్పుగా ఉంటే ఏదైనా సరే సాధిస్తారు. కాబట్టి మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిదనమాట. మీ లక్ష్యాలను మీరు సాధించేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఉద్యోగంలో కూడా జాగ్రత్తగా పనిచేస్తే ఒక మంచి భవిష్యత్ అనేది ఏర్పడబడుతుంది. ఈ 4 రోజుల్లో కూడా ఇతరుల విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోకండి. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చాలా చక్కగా ఆనందిస్తారు. మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానం అనేది మీ అదృష్టానికి ఒక వరంగా భావించి అమ్మని చక్కగా ఆరాధించండి. మీకున్నటువంటి సగం ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి మకర రాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.